భార్యాభర్తలు ఇద్దరు సమానం. చివరి మాట, భార్యాభర్తలు ఇద్దరు సమానం. మన ముందు వాళ్ళిద్దరు వేరు వేరు, వాళ్ళిద్దరూ ఒకరినొకరు పరిపూర్ణం చేసుకుంటారు, వాళ్ళిద్దరూ కూడా సమానము, విలువలో సమానము. 1 పేతురు 3:7 తీయండి. 1 పేతురు 3:7. అక్కడ భార్యాభర్తలిద్దరూ సమానం అనేటువంటి విషయాన్ని దేవుడు వ్రాయించి పెట్టాడు. 1 పేతురు 3:7. అటువలే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి. పాలివారు అంటే కో ఎయిర్స్, సమాన పాలిభాగస్తులు. పాలిభాగస్తులు అంటే సమాన పాలిభాగస్తులు అంటే ఈక్వల్ పార్ట్నర్స్, ఒక కంపెనీలో ఉండేటువంటి ఈక్వల్ పార్ట్నర్స్. సో భార్యాభర్తలు ఇద్దరినీ కూడా దేవుడు జీవమన కృపావరంలో సమాన పాలిభాగస్తులుగా చేశాడు. ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. సో భార్యాభర్తలు సమానం కాదని లోకధర్మం చెప్తుంది. హైందవ ధర్మం కానీ ఇస్లాం కానీ వాడు ఏం చెప్తారంటే భార్యాభర్తలు ఇద్దరు సమానం కాదు, she is a second rate citizen లాగా, ఆ దేవుడు భార్యను తక్కువగా చేశాడు అని అంటుంది. కానీ దేవుని యొక్క వాక్యం దానికి ఒప్పుకోదు. ఇద్దరు సమానం, విలువలో ఇద్దరు సమానం. భార్య భర్త కంటే తక్కువ స్థానము అని లోకవాదన. కానీ దేవుని వాక్యం మాత్రం తప్పకుండా దేవుని వాక్యంలో దేవునిలో స్త్రీత్వము పురుషత్వం కూడా ఉందని చెప్తుంది. దేవునిలో స్త్రీత్వం ఉందని ఎలా చెప్తాము? అక్కడ లూకా 13:34లో అనుకుంటాను.